Hello, hope you all doing good. ఈ మధ్య వినిపిస్తుంది అగైన్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని. సో సీజన్ నైన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి సో అంతా బాగుంది. అగ్ని పరీక్ష బాగుంది, కామనర్స్ ని మళ్ళీ ఇన్వైట్ చేయడం బాగుంది, వాళ్ళందరినీ రోడీస్ టైప్ లో మళ్ళీ ఆడిషన్ చేసి బెస్ట్ కామనర్ ని హౌస్ లోకి పంపించడం కూడా బాగుంది. అంతా బాగుంది, everything is good. But judges విషయంలోనే కొంచెం అటు ఇటుగా ఉంది. సో ఒకళ్ళు Abhijit, I think season four winner, not bad. ఇంకొక ఆవిడ O T T winner, not bad. But ఇంకొకళ్ళు నవదీప్ గారు సీజన్ వన్ లో థర్డ్ ప్లేస్ వచ్చినట్టుంది. సో ఆ థర్డ్ జడ్జ్ కూడా ఇన్స్టెడ్ ఆఫ్ ఓడిపోయిన వాళ్ళు కాకుండా సో విన్నర్ ని అంటే శివబాలాజీ గారిని పెట్టుంటే అట్లీస్ట్ ఆ విన్నర్ కి ఒక గెస్చర్ చేసినట్టు ఉండేదని నా ఉద్దేశం. సో ఇంకా మన విషయంకి వస్తే ఇంకేముంది, మనది పెద్ద కాంట్రవర్షియల్ సీజన్ కాబట్టి సో ఒక ఓ అంటే ఒక ఇష్టం లేని అంటే చా అంటే బేసిక్ గా ఒక టీమ్ కి ఇష్టం లేని ఒక కంటెస్టెంట్ ని గెలిపించాల్సి వచ్చింది కాబట్టి గెలిపించారు. జస్ట్ because of audience ప్రోద్బలంతో, audience encourage తో, ఆడియన్స్ రచ్చతో. ఇన్ఫాక్ట్ లేకపోతే మీరు అనేవారు లేకపోతే మనం ఎంత కష్టపడి ఆడినా, ఎంత గెలవాలని కసితో ఆడినా మనం గెలిచేవాళ్ళం కాదు. ఎందుకంటే ఓట్స్ లో కూడా నక్కకి నాగలోకానికి అంత డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇంకా గెలిపించక తప్పలేదు. సో ఒక ఇష్టం లేని కంటెస్టెంట్ ని గెలిపించక తప్పలేదు కాబట్టి గెలిచిన కంటెస్టెంట్ ని అందుకనే చాలా దూరం కూడా పెట్టారు. బిగ్ బాస్ ఏ సీజన్స్ కి మళ్ళీ లోపలికి పిలవకుండా, ఏ సీజన్స్ ని మళ్ళీ ఆ, దగ్గరికి రానివ్వకుండా they did something. I don't care all these things. మనం గెలిచాం, న్యాయంగా ఆడాం, న్యాయంగా గెలిచాం, మీ అందరి ప్రేమతో గెలిచాం. జస్ట్ బిగ్ బాస్ టైటిల్నే కాదు, మీ మనసులు కూడా గెలిచాం. సో బిగ్ బాస్ హిస్టరీలోనే ఎవరికి ఆ, చేయనటువంటి గెస్చర్ మనకు జరిగింది. సో మేబీ వాళ్ళకి ఇష్టం లేని కంటెస్టెంట్ ని గెలిపించాల్సి వచ్చింది కాబట్టి ఈవెన్ నా సీజన్ హోస్ట్ గారు కూడా ఆ చెయ్యి పట్టుకుని ఎత్తే ఆనవాయితీని పక్కన పెట్టి మానిటర్లు చూపించి గెలిపించారు. అది హిస్టరీలో మన సీజన్ కి నాకు తప్ప ప్రపంచంలో ఎక్కడ ఎవరికి అవ్వలేదు, ఎస్పెషలీ ఇది ఇండియన్ బిగ్ బాస్ చరిత్రలో. సో అన్ని మనకే అవుతుంటాయి కదా ఇలాంటివి. So it's okay, I don't care. So but only thing ఏంటంటే బట్ ఆ జడ్జెస్ విషయంలో శివబాలాజీ గారిని ఆ నవదీప్ గారి బదులు జడ్జ్ గా పెట్టుంటే బాగుండేది. ఆ విన్నర్ అంటే సీజన్ వన్ విన్నర్ కి ఆ గెస్చర్ ఇచ్చుంటే బాగుండేది నా ఉద్దేశం. So anyway, it's it's all about their call కాబట్టి we cannot say anything. But commoners వెళ్ళిన వాళ్ళలో best commoner, the best contestant Bigg Boss nine లోకి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుందాం. Until then, good bye.